పెద్దలు, పూజ్యులు, కీర్తిశేషులు, అపజయం అనేది తెలియని వ్యక్తి మన కఠారి దేవేందర్ రావు గారు. మరి కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్కు ఒక మూడు సార్ల వారు చైర్మన్గా ఎన్నికై ప్రతి ఒక్క కరీంనగర్ పౌరునికి వారు సేవలు తెలుసు. వారు ఎవరికి ఏ సేవ కావాలన్నా కూడా మరి నాలుగు సార్లు తిరిగి లేకుంటే ఏదన్నా ఖర్చు పెట్టుకొని పనిచేయాల్సిన అవసరం లేదు. మరి అటువంటి వ్యక్తి వారి సేవలు గుర్తించిన శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీలో లేకున్నా కానీ పిలిచి ఒక్కొక్కరు ఎంతో ఆ పార్టీల నుండి ఎన్నో సేవలు చేసి సేవలు చేసినా కానీ రాని ఎమ్మెల్యే టికెట్ను మరి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు వారిని ఆహ్వానించి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడము, గెలిపించుకోవడము, నీకు అంతే అవకాశం ఇవ్వడము అనేది వా మన దేవేందర్ రావు గారి సేవలకు గుర్తింపుగా భావిస్తూనే ఉన్నాం. మరి అట్లనే మున్సిపల్ చైర్మన్గా కానీ మరి ఎమ్మెల్యేగా కానీ కరీంనగర్ ప్రజలకు అందించిన సేవలకు గుర్తింపుగా ఈ కరీంనగర్లోని ఈ వారి ఇంటి ముందట ఉన్న ఈ పార్కులో వారి విగ్రహం ఏర్పాటు చేసిన పెద్దలందరికీ కూడా మనందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాబోయే కాలంలో ఎవరన్నా నిజంగా నాయకులు కావాలి, కా యువతకు ముందుకు వస్తూనే ఉన్నారు ఎందరో, మేము నాయకులు కావాలి, మేము ప్రజలకు సేవలు అందించాలని వారికి మన దేవన్న గారు ఒక స్ఫూర్తి. వారికి పబ్లిక్లోనే కాదు మరి వెలమ సంఘం ద్వారా కూడా వారు వెలమ కమ్యూనిటీకి, పద్మనాయక అసోసియేషన్ కూడా వారు విశిష్ట సేవలు అందించడం జరిగింది. మరి ఈ ఇటువంటి మహోన్నత వ్యక్తితోని మనం అనుబంధం ఉండడం అనేది చాలా గొప్ప విషయం. మరి వారికి హృదయపూర్వక నివాళులు అర్పించుకుంటూ జోహార్ దేవేంద్రరావు గారు, జోహార్ జోహార్, అమర్ హై అమర్ హై అమర్ హై అమర్ హై అమర్.